శ్రీకృష్ణాష్టమి హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు SriKrishnaJanmashtami వేడుకలు జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా జన్మాష్టమి లేదా గోకులాష్టమి వేడుకలను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణాష్టమి ప్రాముఖ్యత, కన్నయ్య లీలల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాము. కృష్ణాష్టమి వస్తుందంటే చాలు దేశవ్యాప్తంగా సందడి నెలకొంటుంది. ఈ పవిత్రమైన రోజున చిన్నారులను కన్నయ్య రూపంలో అలంకరించి పూజిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. భాగవతం ప్రకారం పరమ రాక్షసుడైన కంసుడి చెల్లెలు దేవకి తనకు ఆమంటే ఎంతో ప్రేమ. తనకు వసుదేవుడితో వివాహం జరిపించి అత్తారింటికి పంపే సమయంలో ఆకాశవాణి తన చెల్లెలి కడుపులో ఎనిమిదో సంతానంగా పుట్టే కుమారుడు కంసుణ్ణి అంతమొందిస్తాడని చెప్తుంది. దీంతో ఆగ్రహానికి గురైన కంసుడు తన చెల్లెలు దేవకి, బావ వసుదేవులను కర్మాగారంలో బంధిస్తాడు. వారికి పుట్టిన బిడ్డలను పురిట్లోనే చంపేస్తూ ఉంటాడు. అలా ఏడుగురు చిన్నారులను కోల్పోయిన దేవకి ఎనిమిదోసారి గర్భం దాలుస్తుంది. ఆ బిడ్డ తన అంతు చూస్తాడని కంసుడికి ముందుగానే తెలుసు కాబట్టి కారాగారం వద్ద భద్రతను మరింత పటిష్టం చేస్తాడు. అయితే నెలలు నిండిన దేవకి శ్రావణ మాసములో బహుళ అష్టమి నాడు రోహిణీ నక్షత్ర వేళ అర్ధరాత్రి వేళ శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. తనని ఎలాగైనా రక్షించాలనుకుంటారు దేవకి వసుదేవులు. అదే సమయంలో ఆ చిన్నారి శ్రీ విష్ణుమూర్తిగా ప్రత్యక్షమై ఏం చేయాలో వివరిస్తాడు. వెంటనే వసుదేవుని సంకెళ్ళు తెగిపోతాయి. కారాగారం తలుపులు తెరుచుకుంటాయి. సైనికులు సొమ్మసిల్లి పడిపోతారు. ఆ బాలకృష్ణుణ్ణి వసుదేవుడు బుట్టలో నిద్రపుచ్చి రేపల్లెకు బయలుదేరుతాడు. అప్పుడు దారిలో కుండపోతగా వర్షం కురుస్తుంది. కన్నయ్యపై వర్షపు చినుకులు పడకుండా ఆదిశేషుడు పడగలా మారి గొడుగు పడతాడు. ఆ తర్వాత వసుదేవుడు యమునా నది దాటుతుండగా వెళ్ళి రేపల్లి చేరుకుంటాడు. అక్కడ యాదవరాజైన నందుని భార్య యశోద ఆడపిల్లకు జన్మనిస్తుంది. అది గమనించిన వసుదేవుడు కన్నయ్యను యశోద పక్కన పడుకోబెట్టి ఆడపిల్లను తన చేతుల్లోకి తీసుకుని అక్కడి నుంచి తిరిగి కారాగారానికి తీసుకెళ్తాడు. అప్పుడు తన సంకెళ్ళు వాటికవే పడతాయి. భటులు మేల్కొంటారు. పసిబిడ్డ ఏడుపులు విని కంసునికి సమాచారం చేరవేస్తారు. ఆకాశవాణి చెప్పిన ప్రకారం మగబిడ్డ పుట్టాలి, ఆడపిల్ల పుట్టిందని, తన వల్ల కంసుడికి ఎలాంటి ప్రమాదం ఉండదని దేవకి ఎంత బతిమాలినా కంసుడు పట్టించుకోకుండా చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే ఆ పాప యోగమాయగా మారి కంసుడికి దొరకకుండా పైకి ఎగిసి, నిన్ను చంపేవాడు పుట్టాడు, రేపల్లెలో పెరుగుతున్నాడు అని చెప్పి మాయమవుతుంది. మరోవైపు రేపల్లెలో నందుడి ఇంట మగబిడ్డ జన్మించడంతో రేపల్లెలో పెద్ద ఉత్సాహం జరిపిస్తారు. అదే గోకులాష్టమిగా ప్రసిద్ధికెక్కింది. గోకులాష్టమి రోజున వేణుమాధవుని ఆశీస్సుల కోసం ఏమి చేయాలి అంటే, SriKrishnaJanmashtami రోజున కన్నయ్యకు వెండి వేణువును సమర్పించాలి. వేణుమాధవుడికి వేణువు లేకుండా పూజ పూర్తి కాదని పండితులు చెప్తారు. అందుకే ఆ స్వామిని మురళీధరుడని కూడా అంటారు. పూజ పూర్తయిన తర్వాత దాన్ని మీ దగ్గర లేదా మీరు డబ్బులు దాచుకునే చోట భద్రంగా దాచుకోవాలి.
ఇలా చేయడం వల్ల మీకు వేణుమాధవుని ఆశీస్సులు లభిస్తాయి. జన్మాష్టమి రోజున కన్నయ్యకు ఎంతో ఇష్టమైన వెన్న, రాతి పంచదార అంటే కండ చక్కెరను నైవేద్యంగా సమర్పించాలి. ఈ నైవేద్యాన్ని ఏడాదిలోపు పిల్లలకు తినిపించాలి. అలాగే అందంగా అలంకరించబడిన ఊయల తెచ్చి శ్రీకృష్ణుని విగ్రహంతో తూకం వేయాలి. కృష్ణాష్టమి రోజున నైవేద్యాలు లేని పూజ అసంపూర్ణమని పండితులు చెప్తారు. అందుకే ఈ పండుగ పూట మీరు ఏ ప్రసాదం చేసినా అందులో తులసి దళాన్ని తప్పనిసరిగా సమర్పించాలి. ఎందుకంటే తులసి శ్రీకృష్ణునికి ఎంతో ప్రీతికరమైనది. ఈ పండుగ వేళ తులసి దళాన్ని సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం సులభంగా దొరుకుతుందని చాలామంది నమ్ముతారు. అలాగే ఈ పండుగ పూట శ్రీకృష్ణునికి, బలరాముడికి రాఖీ కట్టాలి. అదేవిధంగా కన్నయ్యకు ఇష్టమైన మల్లె పువ్వులు, పారిజాతం లేదా దేవగాని పువ్వులను సమర్పించాలి. శ్రీకృష్ణుని పూజలోనూ వీటిని వాడొచ్చు. శ్రీకృష్ణాష్టమి రోజున ధార్మిక స్థలానికి వెళ్ళి మీ సామర్థ్యం మేరకు పండ్లు, ధాన్యములు, బట్టలు దానం చేయాలి. కృష్ణాష్టమి వేళ ఒక పూట భోజనం చేసి కన్నయ్యకు పూజ చేసి వేణుగోపాలస్వామి ఆలయాలు దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తారు. అదేవిధంగా ఆలయాలలో అష్టోత్తర పూజ, సహస్రనామ పూజ చేయించుకునే వారికి అష్ట ఐశ్వర్యాలు, సకల శుభాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున కన్నయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోయి ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణంలో వివరించబడింది. శ్రీకృష్ణాష్టమి పూజా విధానం. SriKrishnaJanmashtami రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. అనంతరం ఉతికిన బట్టలు ధరించి పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం దీపారాధన చేయాలి. ఈ పవిత్రమైన రోజున కన్నయ్య బాలరూపాన్ని పూజించాలి. చిన్ని కృష్ణుడికి జలాభిషేకం చేయాలి. అలాగే బాలగోపాడిని ఊయలలో కూర్చోబెట్టి ఊపాలి. మీ కోరిక మేరకు కన్నయ్యకు లడ్డూలు నైవేద్యంగా పెట్టాలి. అదేవిధంగా సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. శ్రీకృష్ణుడు రాత్రి సమయంలో జన్మించాడు కాబట్టి చీకటి పడిన తర్వాత కన్నయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఇలా చేయడం వల్ల గోపాలుని ఆశీస్సులు తప్పక లభిస్తాయని పండితులు చెప్తారు. సంతానం లేని వారు, వివాహం కావలసిన వారు కృష్ణాష్టమి రోజున బాలకృష్ణుడికి సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది చెప్తారు. ఇదే రోజున భాగవతం, భగవద్గీత పఠించాలి. కన్నయ్య అర్ధరాత్రి తర్వాత జన్మించాడు కాబట్టి ఈ రోజంతా ఉపవాసం ఉండి అర్ధరాత్రి వేళ కన్నయ్యకు పూజలు చేసి ఆ మరుసటి రోజున ఉపవాసం విరమించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఇంకేమైనా విషయాలు తెలుసుకోవాలని ఉంటే కామెంట్ రూపాన తెలియజేసినచో అవి తెలుపుటకు ప్రయత్నిస్తాను. Thank you.